రేపే adivaram amavasya kante mundhu roju కాబట్టి Repu adivaram amavasya kante mundhu roju ఎవరైతే kalabandhatho ఇలా చేస్తారో అలాంటి వారి దరిద్రం జాతకం అంతా తొలగిపోతుంది. ఒక్క గంటలోనే మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. సోమవతి amavasya kante ముందు వచ్చే రోజే adivaram. Repu adivaram రోజు kalabandhatho ఇలా చేస్తే కటిక దరిద్రాన్ని కూడా తొలగించుకుని అపర కుబేరులుగా ధనవంతులుగా ఎదగవచ్చు. అయితే కలబంద అనేది మనకు శాస్త్రపరంగా ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. కలబంద అనేది ఆయుర్వేద పరంగాను ఆధ్యాత్మిక పరంగాను ఎంతో గొప్ప పేరుని పొంది ఉంది. కలబందలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఇక ఇటు శాస్త్రపరంగా చూసుకుంటే చెడు శక్తిని, నెగిటివ్ ఎనర్జీని, దృష్టి దోషాన్ని, నకారాత్మక శక్తిని, చెడు కన్నుని ఇట్టే తొలగిస్తుంది కలబంద. కలబంద అనేది ఎలాంటి నీరు మట్టి లేకుండానే కలబంద అనేది అత్యంత అంటే ఎదుగుదల కూడా ఉంటుంది. కలబంద నీరు మట్టి లేకుండానే కేవలం గాలితోనే మనకు కలబంద 6 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఈ కలబంద అనేది అంతటి శక్తివంతమైనటువంటిది, అంతటి పవిత్రమైనటువంటిది. కలబంద అనేది ఎంతటి ఘోర నరదృష్టినైనా తొలగిస్తుంది, ఎంతటి నరుల ఏడ్పునైనా తొలగిస్తుంది కలబంద. కలబంద అంతటి మంచి ఫలితాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. కలబంద అంటే మన హిందూ సాంప్రదాయంలో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. ముఖ్యంగా ఈ కలబందను ఏ రోజు తెచ్చి ఏ రోజు ఇంట్లో ఎక్కడ పెట్టుకుంటే ఇంట్లో సిరుల వర్షం కురుస్తుందో, ధన ధాన్యాలకి లోటు ఉండకుండా ఉంటుందో కూడా తెలుసుకుందాం. కలబందని amavasya రోజుల్లో కానీ, పౌర్ణమి రోజుల్లో కానీ, జన్మ నక్షత్రం ఉన్న రోజు అంటే మన జన్మ నక్షత్రం ఉంటుంది కదా, ఆ రోజు కానీ కలబంద మొక్కను ఇంటికి తెచ్చి ఆ మొక్కను ఈశాన్యం దిక్కున నాటి దానికి అనునిత్యం కూడా నీటిని పోస్తూ ఉంటే ఇంట్లో ధనధాన్యాలకి లోటు ఉండదు. ఒకవేళ మీ ఇంట్లో నాటడానికి మీకు అంటే కింద నేల మట్టి నేల కాకపోతే గనక ఒక కుండీని తీసుకొని ఆ కుండీలో మట్టిని వేసి ఆ మట్టిలో ఈ కలబంద మొక్కను నాటి ఈశాన్యం దిక్కున పెట్టి పెంచండి. ఎందుకంటే ఈశాన్యం దిక్కు అనేది లక్ష్మీ కుబేర స్థానం. ఇక గణపతి యొక్క అధిష్టాన స్థానం కూడా ఈశాన్యం దిక్కు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యం దిక్కుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఈశాన్యం దిక్కు అనేది సర్వ రోగాలను నయం చేస్తుంది. ఈశాన్యం దిక్కు ధనాన్ని ఆకర్షిస్తుంది. కాబట్టి ఈశాన్యం దిక్కు అనేది దైవశక్తితో సమానం. అందుకే వాస్తుపరంగా ఈశాన్యం దిక్కుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది.
కలబంద అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. అయితే రేపు ఆదివారంతో కూడిన amavasya అంటే సోమవారం రోజు amavasya అయినా సరే amavasya యొక్క ప్రభావం గడియలు అనేవి ఆదివారం పైన పడడం జరుగుతుంది. కాబట్టి రేపు ఆదివారం amavasya kante mundhuroju ఎవరైతే కేవలం ఈ యొక్క kalabandhatho ఇలా చేస్తారో వారి దరిద్రం అనేది ఖచ్చితంగా క్షణాలలో తొలగిపోతుంది. వారి ఇంటికి పట్టిన దోషం కూడా తొలగిపోతుంది. వారు అష్ట ఐశ్వర్యాలకి అధిపతిగా కూడా మారిపోతారు. ఎంతటి నరదృష్టి అయినా, నరకన్ను అయినా సరే, ఎంతటి నరుల ఏడుపు అయినా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం, అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందగలుగుతాము. ఇక మీ యొక్క దరిద్రాన్ని తొలగించుకోవాలి అన్నా, మీ సంపదని పెంచుకోవాలి అన్నా, మీకు ఉండే కష్టాలు తొలగించుకొని ఆర్థికంగా కష్టాలు పడుతున్నా వాటిని తొలగించుకొని చేతి నిండా డబ్బుతో ఉండాలి అన్నా సరే ఖచ్చితంగా ఈ ఒకే ఒక్క పరిహారాన్ని రేపు తప్పకుండా చెయ్యండి. సహజంగా ఆదివారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున మనం చేసే కొన్ని పరిహారాలు అనేవి మన జీవితం పైన, జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తాయి. చెడు దోషాలు కానీ, చెడు ప్రభావాలు కానీ, గ్రహాల దోషాలు కానీ తొలగించుకోవటానికి ఆదివారం చాలా మంచి రోజు. అయితే పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉండేది, చాలా ప్రాముఖ్యత కూడా ఉండేది. ఇక ఇప్పుడు మాత్రం ఆదివారాన్ని మనం చాలా సులువుగా తీసేస్తూ ఉన్నాము. అప్పట్లో ఆదివారం రోజుల్లో ఇంటి బోజు కానీ లేదా ఇంట్లో మాంసాహారం కానీ అండకపోయేవారు, అంటే బోజు దులపటం వంటివి పెట్టుకోకపోయేవారు. ఇప్పట్లో మనం శుక్రవారానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నామో అప్పుడు ఆదివారానికి కూడా అంతే ప్రాముఖ్యత ఇచ్చేవారు. ఎందుకంటే ఈ సృష్టిలో వెలుగుకు కారణమైన సూర్యభగవానుణ్ణి కొలిచిన ఆ సూర్య భగవానుణ్ణి ఎంత వేడుకుంటే అంత మంచి ఫలితం కలిగేది. అలానే మన ఇంట్లో కష్టాలు తొలగిపోతాయి. ఈ సృష్టికి ఎలానైతే వెలుగుని ఇస్తున్నాడో సూర్యభగవానుడు, అదేవిధంగా ఈ యొక్క కష్టాలను తొలగించి మనకి కూడా అదే విధంగా వెలుగుని ఇస్తాడు అని నమ్మేవారు. సృష్టికి కారణమైనటువంటి, అంటే సృష్టిలో వెలుగుకి కారణమైనటువంటి సూర్య భగవానుణ్ణి ఏ విధంగా పూజించినా మంచి ఫలితాలు కలుగుతాయి. కష్టాలు నష్టాలు అనేవి తొలగిపోతాయి. జీవితంలో ఆర్థిక కష్టాల నుండి కూడా బయటపడతారు. ముఖ్యంగా ఎలాంటి సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, డబ్బు పరమైనటువంటి ప్రతి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోయి మన జీవితం అనేది మారిపోతుంది. డబ్బు అనేది ప్రతి మనిషి జీవితంలో ఒక కారణం. డబ్బు లేకపోతే ప్రతి మనిషిని కూడా చులకనగా చూస్తూ ఉంటారు. మనిషిని మనిషిలా కాకుండా ఒక ఆట వస్తువులాగా లేదా ఒక వాల్యూ లేని మనిషిలాగా చూస్తూ ఉంటారు. అదే చేతిలో డబ్బు ఉంటే మాత్రం ఆ వ్యక్తి యొక్క వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. ఈ సమాజంలో డబ్బు ఉన్న వారికి ఇచ్చే విలువ అనేది మంచి మనస్సు, మంచి గౌరవం, కీర్తి ప్రతిష్టను చూడట్లేదు. కాబట్టి మరి అలాంటి మన మంచితనానికంటే ఎక్కువగా విలువనిచ్చి మన యొక్క ఆత్మ గౌరవాన్ని కూడా పెంచుకోవాలి అనే దానికి కారణమైనటువంటి డబ్బు అనేది మన చేతిలో నిలవాలి అంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అలానే మన జాతకంలో చెడు దోషాలు ఉండకూడదు. మన చుట్టుప్రక్కల చెడు అంటే నెగిటివ్ ఎనర్జీ కానీ జ్యేష్ఠాదేవి కానీ ఉండకూడదు. మరి ఈ జ్యేష్ఠాదేవిని నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని చేతి నిండా డబ్బుతో సమాజంలో మంచి కీర్తి ప్రతిష్ట గౌరవంతో ఉండాలి అంటే గనక మనం రేపు ఆదివారం అమావాస్య కంటే ముందు రోజు ఖచ్చితంగా ఈ ఒక్క పరిహారాన్ని చేసి తీరాలి. ఈ పరిహారాన్ని చేయటం వల్ల మన యొక్క దరిద్రం అనేది తొలగిపోతుంది, కష్టాలు అనేవి తొలగిపోతాయి, ఆర్థికంగా ఇబ్బందులు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అయ్యి చేతి నిండా డబ్బుతో ఉండగలుగుతాము. ఇకపోతే రేపు kalabandhatho ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. కలబంద అనేది ఇంటికి తగిలిన దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ఖచ్చితంగా మన ఇంటి యొక్క సింహద్వారమే కారణం. కాబట్టి మన ఇంట్లోకి మంచి వస్తుంది, మంచి వచ్చి మన ఇంట్లో సిరి సంపదలను పెంచుతుంది అంటే గనక మనం రేపు ఆదివారం రోజు గుమ్మం దగ్గర kalabandhatho ఇలా చేయాలి. kalabandhatho ఇలా చేయటం వల్ల మన ఇంట్లోకి ధనం రావడానికి మనకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే మన ఇంట్లోకి ఇన్ని రోజులు డబ్బు రాకుండా ఆపిన ఏ చెడు శక్తులు అయితే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అవన్నీ కూడా తొలగిపోయి డబ్బు అనేది ఆగకుండా వస్తూనే ఉంటుంది. ఆర్థికంగా పడే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. సిరి సంపదలకు మనం కూడా అధిపతిగా మారిపోతాము. కష్ట నష్టాలు తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు, ప్రతిష్ట, కీర్తి, గౌరవాన్ని పొందుతారు. అలానే చేతి నిండా డబ్బుతో మీరు అప్పిచ్చే స్థాయి నుండి, అంటే అప్పు తీసుకునే స్థాయి నుండి అప్పు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారు. ఇక మీకు కూడా చేతి నిండా డబ్బు ఉంటుంది. ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో చేతి నిండా డబ్బే డబ్బు, ఇంట్లో కూడా డబ్బు అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. డబ్బుకి కొరత కానీ ఇక డబ్బు అత్యవసరాల్లో లేదు అని కానీ ఉండదన్నమాట. అయితే మరి రేపు అమావాస్య కంటే ముందు రోజు ఆదివారం రోజు kalabandhatho ఏ పరిహారం చేస్తే డబ్బుకు లోటు ఉండదో, ఇంట్లో ఆర్థిక స్థితులనేవి మెరుగుపడతాయో, అప్పుల సమస్యలు తీరిపోయి అప్పు ఇచ్చే స్థాయికి ఎదుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా దీనికోసమని వేర్లతో ఒక ఇక వేర్లతో సహా కలబందను ఇంటికి తెచ్చుకోవాలి. ఇక అలా వేర్లతో సహా తెచ్చుకున్నటువంటి కలబందకు ఉన్నటువంటి మట్టిని తొలగించాలి. అంటే మట్టి లేకుండా శుభ్రంగా నీటితో కడగాలి. అలా కడిగినటువంటి కలబంద మొక్కను మన ఇంటి సింహద్వారానికి కట్టుకోవాలి. అలా ఇంటి సింహద్వారానికి కట్టే ముందు కొన్ని నియమనిష్టలు అనేవి ఉంటాయి. వాటిని తప్పకుండా పాటించాలి. అవి ఏమిటి అంటే, ముందుగా మట్టిని కడిగిన తరువాత ఆ కలబందకి పసుపుని రాయాలి. కొద్దిగా పసుపుని రాసి చుట్టూరా కూడా కుంకుమ బొట్లను పెట్టాలి. అలా కుంకుమ బొట్లను పెట్టాక ఆ యొక్క కలబందకి ఎర్రని దారాన్ని కట్టేసి ఆ తరువాత ఆ కలబందను పూజగదిలో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదా పరమశివుని పటం ముందు కానీ పెట్టి నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోవాలి. అలా కోరికను చెప్పుకున్నాక ఆ కలబంద మొక్కను మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున ఎర్రని దారంతో కట్టాలి. అలా ఎర్రని దారంతో ఎడమ వైపున కట్టాక మీకు ఉండే సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అని మీ మనసులో ఉండే కోరికను చెప్పుకున్నాక ఖచ్చితంగా మీ మనసులోని కోరిక తీరుతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. మీ ఇంటి సింహద్వారానికి ఉండే చెడు శక్తులు, అంటే డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవటం ఖాయం. ఇక మీ యొక్క దరిద్రం అనేది పోయి లక్ష్మీదేవి కటాక్షంతో పాటు సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా కలిగి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి కటాక్షం అనేది కలిగి సిరి సంపదలకి మీరు కూడా అధిపతిగా మారిపోతారు. డబ్బున్న వారిలో ఒకరిగా మీరు కూడా మిగిలిపోతారు. డబ్బు లేదు, చేతిలో డబ్బు లేదు అని అప్పులు చేసే పరిస్థితి ఎప్పటికీ రాకుండా ఉంటుంది. మన ఇంటికి నరదృష్టి అనేది తగలటం వల్లే మన డబ్బు అనేది ఆగిపోతుంది. డబ్బు సంపాదించే మార్గాలు మూసుకుపోతాయి. ధనద్వారాలు కూడా మూసుకుపోతాయి. డబ్బు అనేది మన ఇంట్లో ఉండి మన చేతిలో ఉంటే గనక ఆ డబ్బు అనేది మనకు ఒక మార్గాన్ని చూపిస్తుంది. మనం ఇంకా ఎదగడానికి కూడా ఎన్నో రకాల మార్గాలను మన కళ్ళ ముందుకు తెచ్చిపెడుతుంది డబ్బు. మరి ఈ డబ్బు అనేది మన చేతిలోకి కూడా రావాలి, చేతిలో డబ్బు నిలవాలి అంటే kalabandhatho రేపు ఆదివారం రోజు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసి తీరవలసిందే. ఈ పరిహారం చేశాక ఖచ్చితంగా ఒక గంటలోనే మంచి సింటమ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక మీకు ఉండే దరిద్రం కూడా తొలగిపోవటం జరుగుతుంది. తెలుసుకున్నారు కదా, మనం రేపు ఆదివారం అమావాస్య కంటే ముందు వచ్చే రోజున kalabandhatho ఏ పరిహారం చెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.